హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా కమ్మగా ఉండే పులిహోర అండి. అది కూడా నిమ్మకాయ పులిహోర అన్నమాట. ఇంకా అన్నము అలాగే అటుకులతోనైతే ఈరోజు అయితే పులిహోర అనేది ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము నైట్ అన్నం వండుకున్నప్పుడు ఒక్కోసారి అయితే రైస్ అనేది మిగిలిపోతుంది కదండి. అలా మిగిలిపోయిన అన్నము ఎవరికి పెడదామన్నా ఎవరికి సరిపోదు కదండి. అలా సరిపోనప్పుడు ఆ మిగిలిన అన్నంతోనైతే ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, ఇంటిల్లి పాది కడుపు నిండా తినేయొచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేనైతే నైట్ వండుకున్న అన్నం అయితే కొద్దిగా మిగిలిందండి. ఇది ఎవరికి పెడదామన్నా కానీ సరిపోదన్నమాట, ఒక ఇద్దరికి కూడా రాదు. అలాంటప్పుడు ఒక్కసారి ఇలా చేయండి. ఇలా తీసుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అయితే మనం చేసుకునే ఈ పులిహోరలోకి పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, మీ పులుపుకు తగ్గట్టు నిమ్మకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా మనం రైస్ అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక కప్పు వచ్చేసి అటుకులు తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి అకోలో అటుకులండి. ఇలా ఒక కప్పు వరకు అటుకులు తీసేసుకొని అటుకులను అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక్కసారి అయితే ఇలా ఈ విధంగా చేసి చూడండి, చక్కగా కడుపు నిండా తింటారు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. అన్నం కూడా మనకి వేస్ట్ అవ్వకోకుండా చక్కగా ఇలా అటుకులు పులిహోర లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి అటుకులు అన్నంతోనైతే. ఇక్కడ అటుకుల్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. వాటర్ మొత్తం పిండేసి చూసారు కదా, ఇలా పిండేసుకొని అటుకులన్నీ ఒక పక్కన పెట్టేసుకోవాలండి. జల్లుల గిన్నెలో వేసేసుకొని తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కొంచెం ఫ్రై అవ్వాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకొని చక్కగా తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా అయితే కొద్దిగా ఉల్లాకు కూడా వేసేసుకోండి. సన్నగా కట్ చేసుకొని క్యారెట్ ముక్కలు కూడా చాలా బాగుంటాయండి పులిహోరలో మనకి తినేటప్పుడు. ఇంకా తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని చక్కగా మనం క్యారెట్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అవి కొంచెం ఒక రెండు నిమిషాలు చక్కగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి, మగ్గించేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా తాలింపు అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. క్యారెట్ ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసేసుకోవాలి. తీసి పెట్టుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకున్నాం కదా, అన్నాన్ని వేసేసుకున్నాక దీంట్లోనే మనం చక్కగా వాటర్లో నుంచి తీసేసి జల్లుల గిన్నెలో వేసుకున్న అటుకుల్ని కూడా వేసేసుకోవాలండి. అన్నము అలాగే అటుకులు వేసేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. చక్కగా అన్నానికి అంతా ఉప్పు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ఇలా అటుకులు అలాగే అన్నంతోనైతే ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే మీ పులుపుకు తగ్గట్టు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నిమ్మకాయనైతే రసం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందామండి. మనం చెప్పేదాకా మనం దీంట్లో అటుకులు వేసామన్న సంగతి కూడా ఎవ్వరికీ తెలియదండి. అది చూడటానికి మనకి రైస్ లాగానే అనిపిస్తుంది, నిమ్మకాయ పులిహోర లాగానే కనిపిస్తుందండి. చూసారు కదా, అన్నం తక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా అటుకులు వేసుకొని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇంటిల్లి పాదికి సరిపోతుందండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టించుకొని మగ్గించేసుకోవాలండి. మూత పెట్టుకొని ఇంకైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకు చక్కగా ఇక్కడ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చూసారు కదా, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఒక్కసారి అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. Thank you for watching అండి.